Welcome back to NOF Business channel. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే కంపెనీ ఇంటర్నేషనల్ కాన్వేయర్ కంపెనీ. సో ఈ కంపెనీ వచ్చేసి బెల్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ లో స్పెషలైజ్ చేసిన ఒక ఇండియన్ ఇంజనీరింగ్ కంపెనీ అన్నమాట. సో మరి ఈ కంపెనీ గురించి మరిన్ని వివరాలు ఈ వీడియో త్రూగా తెలుసుకుందాం. బట్ అంతకన్నా ముందు మీరు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ని కూడా ఆన్ చేసుకోండి. సో that మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. సో మీరు వెంటనే వీడియో చూసేయచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ కంపెనీ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. Let's get started. International Conveyors Limited company. ఈ కంపెనీ 1990s లో స్టార్ట్ అయింది. బట్ ఎగ్జాక్ట్ రికార్డ్ అయితే లేదనమాట. అండ్ ఇది ఏ ఇండస్ట్రీకి సంబంధించిందంటే లైక్ కాన్వేయర్ సిస్టమ్ అలాగే మెటీరియల్ హ్యాండిలింగ్ ఎక్విప్మెంట్ కి సంబంధించిన ఇండస్ట్రీ అన్నమాట. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి ఇండియాలో, అంటే manufacturing and marketing presence multiple cities లో ఉందన్నమాట. అండ్ ఈ కంపెనీ BSE SME platform లో లిస్ట్ అయ్యి ఉంది. సో ఈ కంపెనీ కోర్ ఏరియాస్ ఏంటంటే కాన్వేయర్ సిస్టమ్స్, అంటే ఇందులో బెల్ట్ కాన్వేయర్స్ ఉంటుంది, రోలర్ కాన్వేయర్స్ ఉంటుంది, స్క్రూ కాన్వేయర్స్ కూడా ఉంటుంది అనమాట. మెటీరియల్ హ్యాండిలింగ్ సొల్యూషన్, ఇందులో factories and warehouse automation lines కోసం ఉంటుందన్నమాట. అండ్ బల్క్ హ్యాండిలింగ్ ఎక్విప్మెంట్ వచ్చేసి మైనింగ్ కంటెంట్ అలాగే స్టీల్ ప్లాంట్స్ కోసం లైక్ కస్టమ్ కాన్వేయర్స్ ఉంటుంది. అండ్ ఈ కంపెనీ టర్కీ ప్రాజెక్ట్స్ ని కూడా డిజైన్ చేస్తుంది, మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది అండ్ ఇన్స్టాలేషన్ సొల్యూషన్స్ ని కూడా కంప్లీట్ చేస్తుంది. మార్కెట్ ప్రైస్ వచ్చేసి 15 నుంచి 25 క్రోర్స్ లో ఉంది, అంటే స్మాల్ క్యాప్ సెగ్మెంట్ లో అనమాట. అండ్ రెవెన్యూ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 20+ క్రోర్స్ లో ఉంది. అండ్ ప్రాఫిట్ వచ్చేసి 1 to 2 crores range లో ఉంది. గ్రోత్ గురించి మాట్లాడినట్లయితే ఆర్డర్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. ఎందువల్ల అంటే manufacturing and industrial automation demand వల్ల. సో ఈ company demand automation and bulk handling equipment లో ఫాస్ట్ గా ఇంక్రీజ్ అవుతుంది. అలాగే ఏంటంటే ఎక్స్పోర్ట్ బిజినెస్ ప్రెజెన్స్ కూడా ఉంది, అంటే ఎక్కడ అంటే Middle East and Africa markets లో. సో ఫైనల్లీ ఇంటర్నేషనల్ కాన్వేయర్స్ ఒక small cap engineering manufacturing company అయినా కానీ నీష్ మార్కెట్ లో స్ట్రాంగ్ పొజిషన్ ని మెయింటైన్ చేస్తున్నారని అయితే చెప్తున్నారు experts. Automation and manufacturing boom వల్ల ఫ్యూచర్ లో గ్రోత్ పొటెన్షియల్ ఉందని అయితే చెప్తున్నారు. కానీ స్మాల్ క్యాప్ కాబట్టి రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ అని అయితే ఎక్స్పర్ట్స్ సజెస్ట్ చేస్తున్నారు. సో మరి that's all for today. I hope you like this video. మీరు ఈ వీడియోని ఇక్కడ వరకు చూసారంటే మీరు ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు బిజినెస్ లో అని అనుకుంటున్నాను. Thank you so much for watching and don't forget to like this video. And మీకు ఇంకా ఏ కంపెనీ గురించి అన్నా తెలుసుకోవాలంటే కింద కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి, who are interested in business and more things, stock market like that. Yeah, that's all for today. Thank you so much.